ఈ రోజున Andhra Pradesh electrical workers trade union ప్రధాన కార్యదర్శి Bojja Ramakrishna, Godavari electrical workers trade union president Bojja Ramakrishna. అయ్యా, మరి ఏదైతే గౌరవనీయులు పిఠాపురం శాసనసభ్యులు అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరి ఎలక్ట్రీషియన్ ఎవరైతే చనిపోయారో వారిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఎలక్ట్రికల్ సోదరులందరూ కూడా ప్రమాదపు అంచున ఉన్నందుకు గాను వారిని పరిగణించినందుకు Andhra Pradesh electrical workers trade union తరఫున, Godavari electrical workers trade union తరఫున వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే మరి ఎప్పటికైనా ఈ ఎలక్ట్రీషియన్కి ఒక గుర్తింపు అనే స్థానాన్ని ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మరి పిఠాపురంలో కేవలం మూడు వందల ఇరవై ఐదు మందికి మీరు సేఫ్టీ సెక్యూరిటీ ఒక టూల్ కిట్స్ ఇచ్చారు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సోదరులు కొన్ని వేల మంది ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ పనులకి ఎప్పుడు చనిపోతామా, ఎప్పుడు బ్రతుకుతామా అనే తెలియని పరిస్థితిలో ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా మీరు ఎందుకు పక్కన పెట్టారు అని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక శాసనసభ్యుడిగా ఇచ్చారా మీరు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఇచ్చారా అనేది ఒక ప్రశ్నార్థకమైంది. ఎప్పటికైనా మరి ఎలక్ట్రికల్ సోదరులు ఎంతో ఆందోళన చెందుతున్నారు. సేఫ్ సెక్యూరిటీ లేవు, ఎన్నో ఏళ్ల నుంచి పోరాడుతున్నాం, ఎవ్వరూ కూడా కనికరం చూపట్లా. మరి మీరు శాసనసభ్యులుగా ఉంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్లో శాసనసభ్యులు ఉన్నారో, ప్రతి ఏరియాలో శాసనసభ్యులు ఉన్నారో వారికి మీకు మీరు వారికి ఒక అవకాశాన్ని మీరు కూడా పెంపొందించినట్లయితే వారికి కూడా ఇవ్వడానికి అర్థంగా ఉంటుందని మేము ఈ ఈ సమస్యను తమ దృష్టికి తీసుకెళ్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సోదరులందరినీ కూడా కలుపుకొని ఇదే రీతిలో సేఫ్టీ జోన్ సెక్యూరిటీ ఏదైతే కిట్లు ఇచ్చారో ఈ కిట్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సోదరులందరికీ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరొక విషయం, భవన నిర్మాణ కార్మికులు, అసంఘటిత కార్మికులు, మీరు వంద రోజుల్లో ఒక మేనిఫెస్టోలో చెప్పి ఉన్నారు, మేము వస్తాం, మేము అధికారంలోకి వస్తాం, వంద రోజుల్లో అసంఘటిత కార్మికులకు మేము న్యాయం చేస్తామని ఒక భరోసా ఇచ్చి ఉన్నారు. దాన్ని నమ్మి కొన్ని లక్షల మంది అసంఘటిత కార్మికులకు కార్మికులు మీ అందరికీ ఓట్లు వేసి గెలిపించుకున్నాము. మరి ఈ రోజున వంద రోజులు కాదు కదా, ఒక సంవత్సరం అయినది, ఎప్పటి వరకు కూడా భవన నిర్మాణ కార్మికులు ఊసే ఎత్తని ప్రభుత్వం మరి ఏమిటి?
ఒక మ్యారేజ్ తీశారు, ఒక డెలివరీ క్లెయిమ్ తీశారు, సహజ మరణం క్లెయిమ్ క్లెయిమ్ తీశారు, యాక్సిడెంట్ అయినచో పరిహారం తీశారు, యాక్సిడెంట్ లో చనిపోతే పరిహారం తీశారు, ఎన్ఏసి నేషనల్ అకాడమీ కోర్సులో ట్రైనింగ్ తీశారు, ఒక కార్మికుడికి మరి స్కాలర్షిప్ విధానాన్ని తీశారు. ఇంక ఏమున్నాయండి? ఇవన్నీ మీరు తీసిన సంక్షేమ బోర్డులో సెస్ అనే విధానాన్ని మీరు వసూలు చేయకుండా ఉన్నారా అని నేను అడుగుతున్నా. ఒక లేబర్ డిపార్ట్మెంట్కి ఈ రోజు కూడా సంక్షేమ బోర్డుకి మరి లేబర్కి సంబంధించి మీరు సెస్ విధానాన్ని కొన్ని కోట్ల రూపాయలు చేసుకుంటూ ఉన్నారు. అయ్యా, ఒక బిఓసి కార్డు మీరు ఇచ్చారు, ఇది దేనికి? ఇది మెడలో తగిలించుకోవడానికా మాకు ఇచ్చింది? ఇప్పటికే రెండు వేల పద్దెనిమిది కాడి నుంచి ఈ రోజు వరకు కూడా నిలుపుదల చేసి ఉన్నారు. ప్రభుత్వాన్ని మేము అడగట్లా, ప్రభుత్వం సొమ్ము అడగట్లా, మేము పని చేసే దానికి దానికి సంబంధించి ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో పెట్టి ఉన్నారో దాని మేనిఫెస్టో ప్రకారంగా మేము ఇమ్మంటున్నాం. ఆనాడు వైఎస్ రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు చనిపోయేటప్పుడు కొణిజేటి రోసయ్య గారు వచ్చారు, ఆయన ఏం ముట్టుకోలేదే. అలాగే కిరణ్ కుమార్ గారు వచ్చారు ముఖ్యమంత్రిగా, ఆయన ఏం ముట్టుకోలేదే. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆయన ఏం ముట్టుకోలేదే. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు చివరి దగ్గర చివరికి వచ్చేటప్పటికి ఎవరో మహానుభావులు ఆయనకి ఆ కీ ఇచ్చారు. ఆ కీని పట్టుకుని ఆయన చంద్రన్న బీమా అనే ఒక పథకాన్ని పెట్టి సూట్ చేసి కొన్నాళ్ళు నడిపించి అది కూడా నిలుపుదల చేసేశారు. ఈ రోజు కార్మికులు నడి నడి రోడ్డు మీద ఉన్నారు. ఒక బిఓసి కార్డుకి నూట పది రూపాయలు కట్టించుకుంటారు. ఈ సొమ్ము అంతా ఎక్కడికి వెళ్తుంది?
మీ డి మీ డిమాండ్ చెప్పండి.
చెస్లోకి వెళ్తుంది. మా యొక్క డిమాండ్స్, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఇచ్చి ఉన్నారో సేఫ్ సెక్యూరిటీ కిట్స్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎలక్ట్రికల్ సోదరులందరికీ ఇవ్వాలని మా డిమాండ్. రెండోది, భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, దీనిపై వెంటనే వివరణ ఇవ్వాలి. మీరు వంద రోజుల్లో చేస్తా ఉన్నారు, ఇప్పటికే సంవత్సరం అయింది. ఎప్పటికైనా సరే మీరు వెంటనే దీన్ని పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఏదైతే పలివెల బాబ్జీ గారి సంక్షేమ బోర్డు చైర్మన్ గా ఎన్నుకున్నారో వారికి ప్రత్యేకమైన అభినందనలు Andhra Pradesh electrical worker trade union తరఫున, Godavari electrical worker trade union తరఫున వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. మరొక విషయం ఏంటంటే పోస్టల్ డిపార్ట్మెంట్, ఈ యొక్క పోస్టల్ డిపార్ట్మెంట్ ఎలక్ట్రిక్